Vemulawada లో జరగనున్న సద్దుల బతుకమ్మ పండుగకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. vemulawada పట్టణంలో మంగళవారం జరగనున్న సద్దుల బతుకమ్మ ఏర్పాట్లను సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ బతుకమ్మ ఏర్పాట్ల కోసం మున్సిపల్ తరపున ముప్పై లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతుందని తెలిపారు. బతుకమ్మ వేడుకలు సజావుగా జరిగేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు Pratapa Ramakrishna, municipal vice chairman Bingi Mahesh, వీరితో పాటు కౌన్సిలర్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
సార్ అట్లనే లోకేష్ బరాలు తీసుకోవద్దు. ఫస్ట్ సిస్టమ్ పెట్టాలి సార్, ఎందుకంటే వేసిన వాళ్ళకు కూడా గౌరవం ఉండాలి కదా.
సద్దుల బతుకమ్మ పండుగ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గౌరవ చైర్పర్సన్, మిత్రులు, కౌన్సిలర్లు మరియు జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారు మరియు అధికారులు అందరం పర్యవేక్షించడం పర్యవేక్షించడం జరిగింది. ఈ పర్యవేక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా పండుగ జరుపుకోవాలని మన శాసనసభ్యులు కార్యదీక్ష పరుడు విప్ ఆది సీనన్న గారు ఆదేశించడంతో దాదాపుగా ముప్పై మూడు లక్షలు వెచ్చించడం జరుగుతుంది. వీటి ఖర్చులు సుందరీకరణకు, తెప్ప సుందరీకరణకు మరియు లైటింగ్స్ మరియు ఎలక్ట్రానిక్స్ మరియు బారికేడ్లు మరియు స్టేజ్ సుందరీకరణకు వెచ్చించడం జరుగును. మరియు ఇక్కడికి వచ్చే భక్తులు, మహిళలు, వారితోటి వచ్చే పిల్లల్ని మరియు వాళ్ళ విలువైన వస్తువులను శ్రద్ధ చూపి మరియు వారి ఇంటికి వెళ్ళేదాకా జాగ్రత్తగా ఉండాలని మరియు ఆ రారస దీవెనలు ప్రతి ఒక్కరిపైన కలగాలని కోరుకుంటూ.
జరగబోయే సద్దుల బతుకమ్మ సందర్భంగా ఈరోజు vemulawada లోని బతుకమ్మ తెప్ప వద్ద గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవిరాజు గారు, గౌరవ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ గారు, గౌరవ వైస్ చైర్మన్ బింగి మహేష్ అన్న గారు, అదేవిధంగా అన్ని పార్టీల రాజకీయ నాయకులు, కౌన్సిలర్లతో కలిసి ఈరోజు ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. మరి తెలంగాణలోనే అతిపెద్ద పండుగ, ఆడబిడ్డల పండుగ, ఆత్మగౌరవ పండుగగా చెప్పుకున్నటువంటి బతుకమ్మ పండుగను మరి vemulawada లో అంగరంగ వైభవంగా మరి తెలంగాణలో తొమ్మిది రోజులు జరుగుతాయి. vemulawada లో ఏ రోజులోనే ఇక్కడ పుట్టినిల్లు, మరి అక్కడ అత్తగారి దగ్గర మెట్టినిల్లు జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. దీనికోసం మున్సిపల్ పాలక వర్గం ఇరవై తొమ్మిది లక్షల నుంచి ముప్పై లక్షల దాకా వెచ్చించడం జరిగింది. మా మహిళలకు, తల్లులకు ఎవరు కూడా ఇబ్బంది కాకుండా ఇటు మరి డస్ట్ కానీ, గ్రావెలు, లైటింగు, బారికేడ్లు, మరి వార్డు వార్డులలోని ప్రతి కూడళ్ళ వద్ద లైటింగ్ అన్ని కూడా ఏర్పాట్లు చేసి పోలీసు వారి సహకారంతో, అదేవిధంగా సెస్ వారి సహకారంతో ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం కొరకు కృషి చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా చేస్తున్నటువంటి మా మున్సిపల్ అధికారులకు ఈ vemulawada పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటూ మరొకసారి మా ఆడబిడ్డలందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మన vemulawadaలోని మన vemulawada నియోజకవర్గ ప్రజలు, మన vemulawada ప్రజలు ఏడు రోజుల్లో మన సద్దుల బతుకమ్మను ఆడుకోవడం ఆనవాయితీగా, అదే ఆనవాయితీని వినియోగించుకొని మా మా పాలకవర్గము, మా మా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవి రాజు గారు, మా అన్న రామ ప్రతాప రామకృష్ణ గారు, తోటి మా కౌన్సిలర్లు, మా పాలకవర్గం అందరూ కలిసి ఇక్కడ సదనం చేసి మట్టి మొరము పోసి సదనం చేసుకుంటూ డస్ట్ పోసుకుంటూ అన్ని ఆడబిడ్డలు మంచిగా ఆడుకోవాలని అందరం కృషి చేస్తున్నాము. అదేవిధంగా మహిళా సోదరి సోదరిమణులు సద్దుల బతుకమ్మని మంచిగా ఆడుకొని అందరూ ఆయురారోగ్యంతో ఉండాలని ఆ రాష్ట్రాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా ఇబ్బంది లేకుండా చేయాలని మా పాలకవర్గానికి, మా మున్సిపల్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
తెలంగాణ మహిళల ఆత్మగౌరవం బతుకమ్మ పండుగ అనాదిగా వేల సంవత్సరాల గమ్మత్తైన చరిత్ర మనది. సాధారణంగా ప్రకృతి ఇచ్చే ప్రకృతిని పూజించే సాంప్రదాయం బతుకమ్మ పండుగ. అనేక రకాల అన్ని మతాలలో కూడా భగవంతుని పూలతో పూజిస్తారు. కానీ పూలనే ఆరాధించే సంస్కృతి ప్రపంచంలో ఎక్కడ ఉందంటే కేవలం ఒక తెలంగాణ ప్రజలు, ఇక్కడ తెలంగాణలో ఉంది. మరి సాధారణంగా రాష్ట్రం అంతా తొమ్మిది రోజులు జరిగితే మన దగ్గర ఏడు రోజులు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పుట్టిన ఆడబిడ్డలకు రెండు రకాల అవకాశం, ఇక్కడ పుట్టినింట మెట్టినింట రెండు దిక్కులు కూడా పండుగ చేసుకునే అవకాశం ఉంది. రాజకీయ పార్టీ లేనాడు, స్వాతంత్రం లేనాడు, నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా కూడా బతుకమ్మ పోరాటాలు, బతుకమ్మతో కూడా మనం పోరాటాలు చేసాం. అందుకోసం ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతున్నాయో ఆ భగవంతుడు లేకుంటే ఈ సంస్కృతి హిందూ సంస్కృతి మనకు ఇచ్చిన వరం, దాన్ని కాపాడడమే మన ధ్యేయం. కొత్తగా ఎక్కడ ట్రెడిషన్ మారదు, బట్టలు మారినట్టు సంస్కృతి మారదు, ధార్మికత్వం మారదు, ట్రెడిషనల్ మారవు, ఉపనిషత్తులు మారవు, వేదం మారదు, అవన్నీ కంటిన్యూషన్ ఉంటాయి. కానీ దాన్ని నాగరిక సమాజంలో అనేకమైన ఆలోచనలతో దాన్ని భ్రష్టు చేసే ప్రయత్నం మనందరం కూడా చేయకుండా, నేను ప్రత్యేకంగా ప్రతిసారి కూడా చెప్తా ఉన్నా మహిళా సోదరిమణులకు, మహిళ సంస్కృతి కాపాడాలన్నా కుటుంబం ఉద్ధరించబడాలన్నా కేవలం మహిళలకి సాధ్యం. మహిళలతోనే. చిన్నపిల్లలకు మొట్టమొదటి గురువే తల్లి. ఆ తల్లి ఏ రకంగా చెప్తే పిల్లలు ఆ రకంగా తయారవుతారు. కనుక ఈ సంస్కృతి రేపు పార్టిసిపేట్ అయ్యే వాళ్ళు, పాల్గొనే వాళ్ళందరూ కూడా దయచేసి సాంప్రదాయ దుస్తులతో వాళ్ళు కాలేజీకి పోతే ఏ రకంగా పోతారో మనకు సంబంధం లేదు, అదొక ట్రెడిషన్. పండుగల నాడు లేకుండా మనం మెయింటైన్ చేసేది ఈ సంస్కృతి సాంప్రదాయ ప్రకారం చేస్తే అది బాగుంటుంది. చిన్న తల్లులకు కూడా చాలాసార్లు మనం చేస్తూ ఉన్నాను, ఒక స్కూల్కి పోతే స్కూల్కు యూనిఫామ్ లేదు రాణిస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అలాగే పండుగొచ్చే భగవంతునికి ఈ ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు కూడా సాంప్రదాయ దుస్తులు పాల్గొనాలని తెలియజేసుకుంటూ మహిళా సోదరి మనందరూ కూడా ఈ సందర్భంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
రేపటి రోజున ఎనిమిదవ తేదీ రోజున vemulawada పట్టణంలో జరగబోయే సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకొని మరి ఇక్కడ మూలవాగు వద్ద ఉన్నటువంటి బతుకమ్మ ఘాట్ వద్ద మరి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. మరి పరిశీలనలో భాగంగా గౌరవ వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్సు, మరి గౌరవ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ గారు, అదేవిధంగా సెస్ డైరెక్టర్ గారు అందరం కలిసి కూడా మరి ఇక్కడ ఏమైనా లోటుపాట్లు ఉంటే మరి ఆ లోటుపాట్లను సరిదిద్దుకోవడం కోసం మరి అధికారులకు సూచించవచ్చే విధంగా కూడా మరి ఇక్కడ పరిశీలించడం జరిగింది. మరి మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో సంతోషంగా ఆడుకున్నటువంటి పండుగ మన బతుకమ్మ పండుగ. మరి ఇక్కడ ఉన్నటువంటి మన vemulawada పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. మరి అన్ని ప్రాంతాల్లో, తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజులకు సద్దుల బతుకమ్మ జరుపుకుంటే మన vemulawada పట్టణంలో మరి ఏడు రోజులకి సద్దుల బతుకమ్మ జరుపుకోవడం వల్ల మరి ఇతర ప్రాంతాల నుంచి మహిళలు ఇక్కడికి రావడం వల్ల మరి పెద్ద ఎత్తున వేలాది మందిల వేలాది మందితో మహిళలు వస్తారు. కాబట్టి మన మహిళలకు ఎక్కువ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి నిమజ్జనం ఏర్పాట్లలో మరి శా ఒక శాంతియుత వాతావరణంలో ఒక భక్తి శ్రద్ధలతో ఉండే విధంగా కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా బతుకమ్మ పండుగకు ఎక్కడ లోటుపాట్లు లేకుండా చూసుకోవడం భాగంగా మరి ప్రతి ఒక్కరు కూడా మరి vemulawada మున్సిపల్ పరిధిలో కూడా ఎక్కడైతే బతుకమ్మ ఆడతారో పట్టణం కావచ్చు, విలీన ప్రాంతాల్లో కావచ్చు, మరి ఆ ప్రాంతాల కూడలలో మరి ఐమాక్స్ లైట్స్ కావచ్చు, మరి వివిధ లైట్స్ కావచ్చు, అక్కడ ఉన్న కూడలలో ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ఏర్పాట్ల కోసం దాదాపు మున్సిపల్ నుంచి ముప్పై లక్షలను వెచ్చించి మరి పట్టణం యొక్క సుందరీకరణలో భాగంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ బతుకమ్మ పండుగలో మరి భాగస్వాములై సంతోషంగా ఆడుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి గౌరవ కౌన్సిలర్స్కి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
Vemulawada పట్టణంలోని రేపు బతుకమ్మ నిమజ్జనం జరగబోయడానికి ఏర్పాట్ల పరిశీలనలో భాగంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ గారికి, మన గౌరవ కౌన్సిలర్స్కి, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన తెలంగాణలో మనము దేవునికి పూలను పెట్టి పూజించే విధానంలో భాగంగా మనం పూలనే పూజించే బతుకమ్మ పండుగ vemulawadaలో జరిపించుకుంటాము. ఈ బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మన vemulawadaలో ఏడు రోజులకే బతుకమ్మ ఆడపడుచులు ఇక్కడ ఆడి మళ్ళా అత్తగారింటి కాడ ఆడే విధంగా ఒక ప్రత్యేకత ఉంది. మన vemulawadaకు విచ్చేస్తున్న సోదరి సోదరిమణులకు అందరికీ బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, vemulawadaలో నిర్వహించే బతుకమ్మ పండుగను మా మున్సిపల్ గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించినందుకు కృషి చేసిన గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, కృషి చేసిన మన మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకమైన బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.